Welcome to Nalla News Channel. V Jagadishwar Goud పుట్టినరోజును పురస్కరించుకొని శేర్లింగంపల్లి డివిజన్ పరిధిలోని గచ్చిబౌలి రోడ్డు నంబర్ ఒకటిలో ఎన్నో ఏళ్లుగా పూరి గుడిసెలో నివాసం ఉంటున్న నిరుపేద కుటుంబానికి శ్రీకృష్ణ యూత్ అధ్యక్షులు అభిషేక్ గౌడ్ ముందుకు వచ్చి తన సొంత ఖర్చు మూడు లక్షల రూపాయలతో రెండు గదుల రేకుల ఇల్లుని నిర్మించి ఈరోజు ఇంటిని వారికి అందించారు. శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీకృష్ణ యూత్ వ్యవస్థాపకులు వి జగదీశ్వర్ గౌడ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవ సమాజ నిర్మాణానికి కీలక పాత్ర యువతే అని, సమాజంలో ప్రత్యేక గుర్తింపు యువతకు మాత్రమే ఉంటుందని, శ్రీకృష్ణ యూత్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరం నుండి సమాజ నిర్మాణానికి ప్రజలకు మేలు చేసే విధంగా శ్రీకృష్ణ యూత్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని అన్నారు వ్యవస్థాపకులు వి జగదీశ్వర్ గౌడ్. ఇంతటి గొప్ప కార్యక్రమానికి తన భుజాలపై వేసుకొని ఒక నిరుపేద కుటుంబానికి ఇల్లు కట్టించి వారి జీవితంలో ఒక కలను సాకారం కావడానికి తోడ్పడిన శ్రీకృష్ణ అధ్యక్షులు సభ్యులను ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో G Raju, K Kumar, K Bhikshapathi, G Yadagiri, Mohammed Abdul Sattar, Farid, Syed Pasha, Raghavachari, Laddu, Ramulu, Anil, T Jayaram, Ganesh, Mahesh, Harish, Shravan, Chari తదితరులు పాల్గొన్నారు.